అందరికీ నమస్కారం అండి. ఎమ్మెల్యేకు జీవితకాలం జైలు శిక్ష, రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. బీహార్ మాజీ మంత్రి బ్రిజ్ బిహారీ ప్రసాద్ హత్య కేసులో మాజీ ఎమ్మెల్యే మున్నా శుక్లాకు ఇవాళ సుప్రీంకోర్టు జీవితకాలం జైలు శిక్ష విధించింది. 1998లో జరిగిన మర్డర్ కేసులో మాజీ ఎమ్మెల్యేతో పాటు మరో వ్యక్తి కూడా జీవిత ఖైదు విధించారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా, సంజీవ్ కుమార్, ఆర్ మహదేవ్లతో కూడిన ధర్మాసనం ఈ కేసు ఇవాళ తీర్పు ఇచ్చింది. మాజీ మంత్రి హత్య కేసులో దోషుల్ని రిలీజ్ చేస్తూ ఇచ్చిన పాట్నా హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు పక్కన పెట్టింది. నిందితులమంటూ తివారీ, మాజీ శుక్లా 15 రోజులుగా లొంగిపోవాలని కోర్టు ఆదేశించింది. మాజీ ఎంపీ సూరజ్ భాన్ సింగ్తో పాటు మరో ఆరుగురిని ఈ కేసులో బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద నిర్దోషులుగా ప్రకటించారు. 302 మర్డర్, 307 హత్యాయత్నం కేసుల కింద తివారీ, శుక్లాపై అభియోగాలు రుజువైనట్లు కోర్టు అయితే స్పష్టం చేసింది.